ప్రకృతి వ్యవసాయం రావడానికి కారణాలు ఏమంటే ఎక్కువ పెట్టుబడులు, రసాయన ఎరువులు, మందులు వాడడం వల్ల ఎక్కువ ఖర్చులు వచ్చేవి, ఆదాయం తక్కువ వచ్చేది. అదేవిధంగా మన ఆరోగ్యాలు కూడా చెడిపోయేవి. కాబట్టి మా ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల మన ఆరోగ్యము, భూమి ఆరోగ్యము, భూమి ఆరోగ్యంగా ఉంటే పంటలు ఆరోగ్యంగా వచ్చి మనం ఆరోగ్యవంతమైన ఆహారం తీసుకోవచ్చు. అందుకోసమే నేను ప్రకృతి వ్యవసాయాన్ని అవలంబించాను. అందరికీ నమస్కారం. నా పేరు నాగార్జున, గౌనితిమేపల్లి గ్రామం, బైరెడ్డిపల్లి మండలం, చిత్తూరు జిల్లా. నేను గత ఏడేళ్ళుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ప్రకృతి వ్యవసాయంలో భాగంగా నేను ఏ గ్రేడ్ మోడల్ వేయడం జరిగింది. ఏ గ్రేడ్ మోడల్లో ప్రధానంగా ఐదు పంటలు వేయడం జరిగింది. బీర, బీన్స్, టమోటో, వంగ, అలసంద. అదే కాకుండా జీవ వైవిధ్య పంటల్లో భాగంగా ఆకుకూరలు ఒక మూడు రకాలు, దుంప జాతులు ఒక మూడు రకాలు, పప్పు జాతులు ఒక మూడు రకాలు, కూరగాయలు ఒక మూడు రకాలు వేసుకోవడం జరిగింది. ఏ గ్రేడ్ వేయడానికి ముందు ఆర్డిఎస్ వేయడం జరిగింది. ఆర్డిఎస్ను అట్లే కలియ దున్నేసి మళ్ళీ ఇంకా ప్రధాన పంటకి దుక్కి రెడీ చేసుకొని దాంట్లో ఘనజీవామృతం వేసుకుని విత్తనాలు, బీర విత్తనాలు, అలసంద నార్లు వచ్చి వంగ, టమోటో, బీన్స్ వేసుకోవడం జరిగింది. అదేవిధంగా నాటిన పది రోజులకి జీవామృతం పారించడం జరిగింది. అది కాకుండా నాలుగు సార్లు జీవామృతాన్ని స్ప్రే చేయడం జరిగింది. ఇందులో మొక్కకొచ్చే చీడపీడలన్నీ ఎల్లో ప్లేట్లు, లింగాకర్షక బుట్టలు గ్రహించి మా పంటకి ఎటువంటి నష్టం జరగలేదు. ఏ గ్రేడ్ ఎందుకు వేసుకున్నానంటే ఐదు రకాల పంటలు వేసుకున్నాను, ప్రధాన పంటలు. ఆ ఐదు రకాలు పంటలు వేసుకోవాలంటే ఏక పంటలు అయితే ఐదు ఎకరాల్లో వేసుకోవాలి. కాకుండా నేను ఐదు ఎకరాల్లో పండే పంటను ఒకే ఎకరంలో పండించడానికి నేను వేసుకోవడం జరిగింది. ఐదు ఎకరాల్లో వచ్చే ఆదాయాన్ని ఒక ఎకరంలోనే ఆ ఆదాయాన్ని తీయడానికి ఏ గ్రేడ్ మోడల్ ఉపయోగపడింది.
ఏ గ్రేడ్ మోడల్లో వేసుకున్న తర్వాత మొదటగా ఆకుకూరలు వస్తాయి. ఇరవై రోజుల కింద మన హార్వెస్టింగ్ స్టార్ట్ అయిపోతుంది. అదేవిధంగా మళ్ళీ ఇంకా దుంప జాతులైన ముల్లంగి ఒక నెలకు వచ్చేస్తుంది. మళ్ళీ ఇంకా నలభై నలభై రెండు రోజుల కంతా బీరకాయ వచ్చేస్తుంది. బీరకాయ కొంచెం కొంచెం వడక ముందే మళ్ళీ టమోటా శాంపుల్ రెండున్నర నెలకంతా అది వచ్చేస్తుంది. మళ్ళీ అదేవిధంగా టమోటాతో పాటు వంగ కూడా స్టార్ట్ అయిపోయింది. మనకు బీన్స్ కూడా ఆటోమేటిక్గా వచ్చేది. నిరంతరం ఏదో ఒక క్రాప్ వస్తుంది, ఆదాయం వస్తూనే ఉంటుంది. ఆకుకూరలు ముల్లంగిలో ఏడు వేల రూపాయలు రావడం జరిగింది. అదే కాకుండా బీరాను కూడా పదహైదు రోజులు ఇంకా కోయడం జరిగింది. సుమారుగా నాలుగు కోతలు కోయడం జరిగింది. ఒక కోతకు పదివేల రూపాయలు చొప్పున నలభై నలభై రెండు వేల రూపాయలు రావడం జరిగింది ఆదాయం. అదే క్వాలిటీ కూడా బాగుండడం వల్ల రైతులు మిగతా రైతుల కంటే రెండు రూపాయలు ఎక్కువ రేటు పలకడం జరిగింది. టమాటా పంట ఓ పది రోజుల్లో స్టార్ట్ కాబోతుంది. సుమారుగా రేట్లు కన్నా మా గిట్టుబాటు రేట్లు కన్నా ఉంటే ఒక ఇరవై ఐదు నుండి ముప్పై వేలు రావచ్చు. అదేవిధంగా వంగ, బీన్సు, అలసంద కూడా దగ్గరలో కోతకు రావడం జరిగింది. దాని ద్వారా ఒక ఇరవై వేల రూపాయలు మనకి ఆదాయం రావడం జరుగుతుంది. ఈ ప్రకృతి వ్యవసాయంలో వచ్చిన కూరగాయలు మనం తీసుకోవడం వల్ల ఎటువంటి ఆరోగ్యానికి హాని లేదు. కాబట్టి మనం కెమికల్లో వాడే వల్ల ఎక్కువ హాని ఉంది. అదేవిధంగా మనము గత ఎనిమిదేళ్ళ ఇంకా ప్రకృతి వ్యవసాయంలో పండించిన పంటలే తింటాము. ఎటువంటి అనారోగ్య సమస్యలు లేవు. ఒక ఎకరాలో రసాయన వ్యవసాయం చేయాలంటే సుమారుగా యాభై నుండి అరవై వేల రూపాయలు ఖర్చు వస్తుంది. అదే ప్రకృతి వ్యవసాయం చేయడం ద్వారా పది నుండి పన్నెండు వేలు మాత్రమే ఖర్చు వచ్చింది. ఎందుకంటే నాకు ఆ పది నుండి పన్నెండు వేలు విత్తనాలది లేబర్స్ మాత్రమే ఖర్చు వచ్చింది. అదేవిధంగా ఆదాయం చూసుకుంటే రసాయన వ్యవసాయంలో వచ్చే ఆదాయానికంటే ఇంకా ఎక్కువగానే ఆదాయం వచ్చింది నాకు. రసాయనిక వ్యవసాయం చేస్తున్న రైతులు మన ప్రకృతి వ్యవసాయం చేస్తే ఖర్చులు తగ్గిపోతాయి, ఆదాయం కూడా వస్తుంది. ఒకవేళ ఇట్లా మనకు రేట్లు లేకపోవడం వల్ల ఆదాయం తగ్గిపోయినా కూడా రైతు అనేవాడు నష్టపోడు. ఎందుకంటే మనం పెట్టుబడి తక్కువ పెడతాం కాబట్టి ప్రకృతి వ్యవసాయంలో నష్టాలు అనేవి రావు. మా పక్క రైతులు కూడా మా పొలాన్ని విజిట్ చేయడం జరిగింది, చూస్తూ ఉంటారు వచ్చి. ఎందుకంటే ఇలా ఇటువంటి పద్ధతులు మేము కూడా పాటిస్తే బాగుంటుందని వాళ్ళు ఆలోచిస్తున్నారు. అదేవిధంగా అందరూ కూడా ప్రకృతి వ్యవసాయం చేసుకోవాలని కోరుకుంటున్నాను.